Back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ మేకింగ్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ ఈ వీడియోలో స్వరోస్కి పర్ల్ అండ్ పంప్కిన్ బీడ్స్తోనైతే బ్యూటిఫుల్ మాల. ఇది సిక్స్ ఎంఎం పర్ల్స్ అండి, స్వరోస్కి పర్ల్స్. వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు, బట్ అవైతే స్వరోస్కి పర్ల్స్. అలాగే ఈ లాకెట్ కూడా అవసరము. ఇది అంటే టూ సైడ్స్ ఈ విధంగా ఉన్నదైతే ఉండాలి. అలాగే హుక్, ఇంకా నెక్స్ట్ ఆ సిక్స్ ఎంఎం బీడ్స్కి వన్ ఎంఎంవి క్యాప్స్ అయితే అవసరం అండి. వన్ నెంబర్వి, వన్ ఎంఎం కాదు, వన్ నెంబర్వి. సో ఇక్కడ అలాగే మనకి కట్టుతీగ కూడా అవసరం అండి. అండ్ లాకెట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మల్టీ కలర్స్తోనైతే ఉంది, రెడ్, గ్రీన్ అండ్ వైట్ స్టోన్స్తో. సో ఫస్ట్ అయితే ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకోవాలండి. లూప్ ఫామ్ చేసుకొని మనం ఈ హుక్కి జాయిన్ చేసుకోవాలి. సో ఇప్పుడు షార్ట్గా ఉన్న స్ట్రాండ్ ఉంటుంది కదా, దాన్ని అయితే తిప్పుకోవాలి. లూప్ని మనం ప్లయర్ హెల్ప్తోని హోల్డ్ చేసేసుకొని ఈ షార్ట్ స్ట్రాండ్ని అయితే తిప్పుకోవాలండి. ఎక్సెస్ ఉంటే మనం కట్ చేసుకోవాలి, లేదా మరీ చిన్నదిగా ప్రెస్ చేసుకోగలిగినట్లుంటే ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఈ విధంగా అయితే మనం లూప్ ఫామ్ చేసుకోవాలి. అండ్ మన ఛానల్లో బోలెడన్ని కట్టుతీగ jewellery అయితే ఉన్నాయండి. మీకు ఒకసారి handmade jewellery and jewellery making అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే చాలా రకాల బ్రేస్లెట్స్ అలాగే ఇలాంటి మాలలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనము టూ టైమ్స్ అయితే పర్ల్స్ అయితే పెట్టుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ ఒక క్యాప్, అలాగే ఇవి సిక్స్ ఎంఎం కర్బూజా బీడ్స్ టైప్ ఉన్నాయండి చూడండి ఈ విధంగా. సో అచ్చం గోల్డ్ లుక్ లానే ఉంటుందండి. మీరు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా చూసిన వాళ్ళు ఇది గోల్డా అని మాత్రం అడగకుండా ఉండరండి, అంత లుక్ ఉంటుంది, చాలా ప్రెట్టీగా ఉంటుందండి. సో ఈ విధంగా టూ సైడ్స్ మనం క్యాప్స్ వేసుకున్న తర్వాత ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని మళ్ళీ దాన్ని తిప్పుకోవాలి. ఈసారి ఒకే స్ట్రాండ్ ఉంటుంది. ఫస్ట్ బీడ్ని యాడ్ చేసేటప్పుడేమో టూ స్ట్రాండ్స్ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ట్రిమ్ చేసేసుకోవాలి. ట్రిమ్ చేసుకొని రిమైనింగ్ వైర్ని అయితే మనం ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. సో ఈ విధంగానే ప్రాసెస్ మొత్తం రిపీట్ చేసుకోవాలండి. చాలా ఈజీ. కట్టుతీగతో మనము ఐటమ్స్ చేసుకోవడం ఒకసారి వచ్చిందంటే బోల్డ్ అన్ని వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. సో ఈ నా వీడియోస్ అయితే మీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని నేనైతే చూపిస్తున్నాను. సో అలాగే చాలా వీడియోసే ఉన్నాయండి మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. సో ఒకసారి అయితే అన్ని వీడియోస్ వెళ్ళి చెక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా ఫస్ట్ మాత్రం టూ పర్ల్స్ ఎక్కించాను, ఆ తర్వాత ఒక గోల్డ్ బీడ్, నెక్స్ట్ ఇది పర్ల్ అండి. ఈ విధంగా ఆల్టర్నేట్గా ఎక్కిస్తున్నాను చూడండి. So back side long బ్యాక్ చైన్ పెట్టుకున్నా బాగుంటుంది. కాకపోతే గోల్డ్ రియల్ గోల్డ్ లుక్ ఉండాలని నేనైతే బ్యాక్ సైడ్ షార్ట్ బ్యాక్ చైనే యూజ్ చేశాను, బ్యాక్ హుక్కే. సో లాంగ్ బ్యాక్ చైన్ కూడా పెట్టుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కొంచెం అల్లడం కాస్త తగ్గుతుందనమాట. సో ఈ విధంగా మొత్తము మనం మేక్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ టూ స్ట్రాండ్స్ మనం ప్రిపేర్ చేసుకొని ఈ లాకెట్కి అయితే మనం అటాచ్ చేసేసుకోవాలండి. సో చాలా సింపుల్. అలాగే మన ఛానల్ని చూసి నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సో that నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ విధంగా మనము దండ మొత్తం కంప్లీట్ చేసుకోవాలండి. సో చూడండి, వన్ సైడ్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ విధంగా చివరికైతే మనం లాకెట్ని అటాచ్ చేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ మనం మాల ప్రిపేర్ చేసుకొని లాకెట్కి ఇంకో వైపు మనం అటాచ్ చేసుకోవాలి. సో బ్యూటిఫుల్ మాల అయితే రెడీ అయిపోయింది. చూడండి, వేసుకున్నప్పుడు ఖచ్చితంగా గోల్డా అని అడుగుతారు. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు మన బ్యూటిఫుల్ మేకింగ్ వీడియో. అలాగే నిన్న చేతికి పెట్టుకున్న బ్రేస్లెట్ కూడా నేనే ప్రిపేర్ చేశాను. సేమ్ బీడ్స్లో డిఫరెంట్ సైజెస్ అనమాట. సో ఇందులో నేను six mm pearls, six mm gold beads use చేశాను ఇప్పుడు చూపించిన మాలలో. సో మీరు కూడా ఆ విధంగా యూస్ చేసి చేసుకోండి. ఎయిట్ ఎంఎం చేస్తే మరీ హెవీగా కనిపిస్తుంది, బాగా లుక్ ఉండదు. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.